పొలాలను ఆదుకోవాలి ప్రభుత్వం వెంటనే. ఎండిపోయిన పొలాలను, ఎండిపోయిన పొలాలను, ఎండిపోయిన పొలాలను.
తక్షణమే రైతులకు న్యాయం చేయాలి. తక్షణమే రైతులకు, తక్షణమే రైతులకు, తక్షణమే రైతులకు.
ఎకరానికి 20,000 చొప్పున పంట నష్టం కలిగి పరిహారం ఇవ్వాలి, ఇవ్వాలి, ఇవ్వాలని.
మా రైతుల్ని అడిగి చూద్దాం పండి అనే తీసుకొని వచ్చిన. ఇప్పుడు ఇక్కడ కనబడితే వాళ్ళందరూ కూడా చూసారు. ఇలా దేశమంతా కూడా చూస్తారు ఏం జరిగింది ఇక్కడ, ఆ పొలాలు ఎట్లా నాశనం అయిపోతున్నాయి, ఏ రకంగా మేకలు గొర్రెలకు అమ్ముకుంటున్నారు, అన్నీ కూడా వాళ్ళందరూ చూసారు. ఇవాళ ఇది మొత్తం తెలుస్తుంది ప్రపంచానికి. నేను ఏమంటానంటే అందరికందరం పోదాం, కలెక్టరేట్ పోదాం, కలెక్టర్ గారిని అడుగుదాం, ఆ మంత్రితో మాట్లాడి నీళ్ళు వెంటనే ఇప్పిస్తాడా ఇప్పియడా దాని సంగతి ఏందో మాట్లాడదాం.
అందరికందరం వస్తాం.
మంచి పని చేయాలి, ఇది ఒక్కటి చేయి సార్.
చేద్దాం, చేద్దాం.
ఈ రైతులందరూ అవసరమైతే
ఎట్లా సార్?
దారి
ఎటు పోవాలి సార్? హైదరాబాద్ కూడా
ఏ ఎవడో.
నాలుగు బోర్లు వేసి నాలుగు బోర్లకు ఒక చుక్క నీళ్ళు కూడా నీళ్ళు పడలేదు సార్. మొత్తం పొగెళ్ళింది.
మళ్ళీ బోర్ల కింద పెట్టావు.
బోర్లకు ఒక్కొక్క బోరుకి 30,000 30,000, నాలుగు బోర్లు 1,20,000 అయినాయి సార్ వాటికి.
ఈ 90,000 90 ఇది 6 ఎకరాలా?
6 ఎకరాలు సార్ ప్రస్తుతానికి. అది ఇప్పుడు మొత్తం ఎండిపోయింది. 3 ఎకరాలు సార్ ఇది అసలు ఎండిపోయింది.
మొత్తం ఇది ఆశలకు ఉంది. 3 ఎకరాలు అమ్ముకున్నాం,
3 ఎకరాలు, 3 ఎకరాలు కూడా ఎండిపోయింది సార్. అది కూడా దాని మీద కూడా ఆశ లేదు, అది కూడా నమ్మకం లేదు.
అది కూడా పోతున్నాం. ఇప్పుడు నీళ్ళు ఇస్తే 3 ఎకరాలు ఏమైనా బతికే అవకాశం ఉందా?
ఇప్పటికిప్పుడు నీళ్ళు ఇస్తే ఒక 3 ఎకరాలు బయటకు వెళ్ళే అవకాశం ఉంది సార్.
చనిపోయిన తర్వాత ఏమి ఇస్తారు సార్? ఆయన మీద గత్తరపడ రేవంత్ రెడ్డి మీద.
పోతున్నాం సార్, మిన్నులు బిక్క పోయి మొన్న వచ్చినాం సార్. 20 రోజులైంది సార్, పోతే 5,000 వచ్చినాయి మాకు. మిన్నులు బిక్క పోయి అటు అటు దేశానికి.
ఇప్పుడు నీళ్ళు ఇస్తే పైన ఇంకొక 3 ఎకరాలు బతుకుతుంది నాకు, కనీసం దాంతోనన్నా పెట్టుబడి వెళ్తుంది అని చెప్పి ఇంకా కొస ప్రాణంతో ఉన్నారు, చివరి ఆశతో ఉన్నారు, దింపుడు గల ఆశతో ఉన్నారు రైతాంగం. నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నా, ఇరిగేషన్ శాఖ మంత్రిని డిమాండ్ చేస్తూ ఉన్నా, ఇప్పటికైనా అధికారులకు సరైన ఆదేశాలు ఇచ్చి నీళ్లు చివరి వరకు వచ్చే పద్ధతుల్లో పనిచేయించండి. కేవలం కంటి తుడుపుగా ప్రజల్ని మోసం చేయడం కొరకు సమైక్య ఆంధ్రప్రదేశ్లో ఏం జరిగిందో మళ్ళీ ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అదే జరుగుతుంది. రైతాంగాన్ని ముంచే పని, నట్టేట ముంచే పని. పైకి కూడా నీళ్ళు ఇచ్చినామని చెప్పి కేవలం కాలువ జాగడానికి నీళ్ళు ఇస్తున్నారు, కాలువ చివరికి అందుకోకముందే బంద్ చేస్తున్నారు. ఇది దుర్మార్గమైన ప్రక్రియ. ఇది గతంలో ఇదే దరిద్రం ఉండే. గతంలో కరెంట్ ఇస్తానన్నప్పుడు తెలంగాణలో 6 గంటలు ఇస్తామని, 2ంటికి ఇస్తామంటే 2:30కి ఇచ్చేది.
6ంటికి బంద్ చేస్తామంటే 5:30కే బంద్ చేసేది. చెప్పిన దానికి ఇచ్చేటప్పుడేమో అర్ధగంట ఆలస్యం, బంద్ చేసేటప్పుడు అర్ధగంట ముందట. ఇవాళ నీళ్ళ పరిస్థితి కూడా అదే చేసిండ్రు. ఇస్తానని చెప్పిన దానికంటే తారీఖు 3 రోజుల తర్వాత వస్తున్నాయి, 3 రోజుల ముందే బంద్ అవుతున్నాయి. పేరుకు వారం ఇస్తాం, 10 రోజులు ఇస్తామని చెప్పినా 2-3 రోజుల కంటే ఎక్కువ రావడం లేదు. అవి కాలువలు సాగడం కొరకే సరిపోతున్నాయి, పొలంలో మళ్ళీ చేరతలేదు. మరి నేను ఇప్పుడు మాట్లాడింది రాజకీయమా? నేను ఏమైనా ఆరోపణలు చేస్తున్నానా? నేను ఉత్తర లేని మాటలు మాట్లాడుతున్నానా? మంత్రులు చెప్పాలి. ఇవాళ ఇంతమంది రైతులు ఉన్నారు, వాళ్ళకి ఏ పార్టీలు లేవు, రాజకీయాలు లేవు, రైతులు రైతులే. మీ అందరి సాక్షిగానే లక్షలాదిగా గొర్రెలు వచ్చి మేస్తున్నాయి. నీళ్ళు ఇవ్వాల్సిన ఉత్తమ్ కుమార్ రెడ్డి నీళ్ళు ఇవ్వలేదు, కానీ గొర్రెలను మాత్రం పంపిండు అని చెప్పి రైతులు చెప్తున్నారు. నీళ్ళు ఏమంటే గొర్రెలను పంపిండు అని చెప్తున్నారు రైతులు. నేను అంటున్న మాట కాదు ఇది, రైతులు అంటున్న మాట. నేను ఇప్పటికైనా విజ్ఞప్తి చేస్తున్నా, సూర్యాపేట జిల్లా రైతుల తరఫున నేను దండం పెట్టి అడుగుతున్నా, నీళ్ళు ఇవ్వండి, రైతులు కాపాడండి. ఇది దుర్మార్గం. ఇది ఇంత దుర్మార్గంగా ప్రభుత్వం ఉండడం అనేది పద్ధతి కాదు. వాస్తవానికి అద్భుతంగా పంటలు పండించిన ప్రాంతం ఇది. వద్దన్న దాకా నీళ్ళు ఇచ్చినాం గతంలో. ఒక రైతుగా ఇది చూస్తే బాధ కలుగుతుంది. దయచేసి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా, దండబెట్టి అడుగుతున్నా, నీళ్ళు వదలండి, రైతులను బతికించండి అని.
రైతు బిడ్డ జగదీశ్ గారు.